Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
లైంగిక వేధింపుల నుంచి చిన్న పిల్లలను రక్షించే చట్టం పోక్సో చట్టం. ముఖ్యంగా ఆడపిల్లల కోసం వచ్చినటువంటి ఈ పోక్సో చట్టం గురించి మాట్లాడేటందుకు మనతో పాటు ఆదిలాబాద్కు చెందినటువంటి న్యాయవాది కె.రూపారాణి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే మేడం.
చెప్పండి మేడం, ముఖ్యంగా దీని గురించి మాకు వివరించండి.
ప్రస్తుతము ఆడపిల్లలపైన చాలా లైంగికంగా వేధింపులు జరుగుతున్నాయండి. సో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే లైంగిక దాడుల నుంచి చిన్నారులను రక్షణ కల్పించడానికి ఈ చట్టము pocso act 2012 ప్రవేశపెట్టింది. ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఎవరైనా చైల్డ్, బాయ్ అయినా గర్ల్ అయినా బిలో 18 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఎవరైనా లైంగికంగా వేధింపులకు గురవుతారో వాళ్ళకు ఈ చట్టం వర్తిస్తుంది.
అయితే ఎక్కువగా ఆడపిల్లలు ఈ లైంగిక వేధింపులకు గురయ్యారనుకోండి, వాళ్ళు తల్లిదండ్రులు ఎట్లా ఆలోచిస్తారంటే పోలీస్ స్టేషన్ల చుట్టూ కానీ న్యాయవాదుల చుట్టూ తిరగాలి అని, మా పరువు పోతుంది, మా పిల్లలు కూడా భయపడి చెప్పుకోలేరేమో అని భయపడతారు కదా. అలాంటి వాళ్ళకి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? మీ దగ్గరికి వస్తే మీరు ఎట్లా సలహాలు ఇస్తారు?
అంటే ఎవరైనా ఒక అమ్మాయి లైంగిక అంటే ఒక బాలిక బిలో 18 ఇయర్స్ లోపు ఉన్న బాలిక లైంగికంగా అత్యాచారానికి ఏదైనా వేధింపులకు గురైతే వాళ్ళ పేరెంట్స్కి ఎలా అంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం భయపడకుండా వాళ్ళకి తెలిసిన ఎవరైనా వాళ్ళ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అంటే ఒకసారి చెప్పాలి, ఇలా ఏం కాదు ప్రాబ్లం లేదు అని వాళ్ళకి చెప్తే, అంటే మా పాపకి ఇలా జరిగింది అని చెప్తే వాళ్ళు ఎవరైతే మంచి చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు ఒకసారి పోలీస్ స్టేషన్ కన్నా వెళ్ళి రిపోర్ట్ చేస్తే పోలీస్ వాళ్ళు ఇంకేం చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎవరైతే అమ్మాయి బాధిత మహిళ ఉందో విక్టిమ్ గర్ల్ని ఏం ప్రాబ్లం అంటే ఆమెకు ఆమె పేరు బయట డిస్క్లోజ్ చేయకుండా వాళ్ళ అంటే రిపోర్ట్ తీసుకుంటారు ఫస్ట్. ఒకవేళ అక్కడ ఉమెన్ పోలీస్ ఆఫీసర్ ఎవరు ఉంటారో ఆ ఉమెన్ పోలీస్ ఆఫీసర్ ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి కంప్లైంట్ చేసినప్పుడు తీసుకొని మొత్తం డీటెయిల్స్ రాసుకుంటారు. తీసుకున్నప్పుడు ఆ స్టేట్మెంట్ విక్టిమ్ యొక్క గర్ల్ యొక్క స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు ఆ గర్ల్ అంటే ఎలా ఉంది ఆ సిచ్యువేషన్లో, అంటే ఆమె ఏం చెప్తుంది, అంటే కరెక్ట్ మైండ్ సెట్ బాగుందా లేదా, స్నేహపూర్వకంగా వాతావరణంలో ఉన్నప్పుడు ప్లేస్లో తీసుకొని తర్వాత ఆమెకి ఏం భయపడకుండా ఫ్రీగా ఉండేటట్లు చూసుకొని మొత్తం రాసుకుంటారు. ఎవరైతే పోలీస్ ఆఫీసర్ ఉన్నారో ఆమె ఒక మహిళా పోలీస్ ఆఫీసరే ఉంటారు.
పోలీసులు అంటే భయం అనేది ఉంటుంది కొందరు పిల్లలకి.
అవును.
అలాంటప్పుడు ఎలాంటి వాతావరణాన్ని సృష్టిస్తారు?
అంటే ఉమెన్ పోలీస్ ఆఫీసర్ ఎలా అంటే ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో ఉమెన్ పోలీస్ ఆఫీసరే ఉండాలి. ఉమెన్ పోలీస్ ఆఫీసర్ రిపోర్ట్ తీసుకున్నప్పుడు తను వాళ్ళ డ్రెస్ కోడ్లో ఉండద్దు. నార్మల్గా వాళ్ళ సింపుల్గానే అంటే రిలేషన్లో ఎలా ఫ్రెండ్గా మూవ్ అవుతామో అలానే ఆ విక్టిమ్ ఉంటుంది కదా, విక్టిమ్ దగ్గరికి వెళ్ళి ఆమె ఎక్కడ ఫ్రీగా ఉండగలదో అక్కడికి వెళ్ళి ఆమెతోటి వాళ్ళ ఇంటికైతే ఇంటికి వెళ్ళి లేకపోతే ఆమెతోటి స్నేహపూరితంగా ఉంటూ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవాలి.
ఓకే.
ఆమెకు అంటే ఎలా అయినా అంటే ఫ్రీగా ఫ్రెండ్లీ లాగా ఉండి ఆమెకి ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరున్నారు అనేది స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవాలి. ఆ రికార్డ్ చేసే సమయంలో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను ఆ విక్టిమ్కు చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు. మళ్ళీ ఈ రోజుల్లో ఏమవుతుంది అంటే విక్టిమ్ వాళ్ళ రిలేటివ్సే ఎక్కువ మంది, అంటే చుట్టాలు, రిలేషన్స్ తెలిసిన వాళ్ళే ఎక్కువ ఇలాంటి లైంగికంగా పిల్లల్ని వేధిస్తున్నారు. అంటే వాళ్ళ చుట్టాలలోనే ఉంటున్నారు. ఎవరి దగ్గర మామయ్య వరుస, బాబాయ్ వాళ్ళే ఇలా మిస్యూజ్ అంటే పిల్లలు అట్లా లైంగికంగా వేధించి అంటే భయపెట్టిస్తున్నారు. చెప్తే నిన్ను కొడతాము, చంపేస్తాము అని ఏదో భయపెట్టడం వల్ల వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు. కానీ పేరెంట్స్ మీరు అలా భయపడాల్సిన అవసరం ఏముండదు.
వాళ్ళ పేరు బయటకు రాదు కాబట్టి తల్లిదండ్రులు కూడా భయపడాల్సిన అవసరం లేదు.
అవును. అవసరం లేదు. అవసరం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొత్త స్టేట్ గవర్నమెంట్ భరోసా సెంటర్స్ ఓపెన్ చేశాయి. ఈ భరోసా సెంటర్స్ ఏంటంటే మొత్తం ఈ pocso act cases 376 rape cases గురించి ఇవి ఎక్కువ కేసెస్ ఈ ఉమెన్కి రిలేటెడ్ కేసెసే డీల్ చేస్తున్నాయి భరోసా సెంటర్స్. ఆ భరోసా సెంటర్లో మీరు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ అయినా లేకపోతే వారి రిలేటివ్స్ ఎవరైనా వాళ్ళ తరపున వెళ్ళి, విక్టిమ్ గర్ల్ తరపున వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు మొత్తం మన ఇన్ఫర్మేషన్ అనేది బయటకు ఎవరికి చెప్పకుండా మొత్తం రికార్డ్ చేస్తారు. స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఉంది. ఆ కమిటీ వాళ్ళు మొత్తము ఈ అమ్మాయి ఎలా అంటే ఎలా సెక్సువల్గా అంటే ఇదైపోయింది, వేధింపులకు గురైంది అని దాని గురించి ఆ మొత్తం ఎంక్వైరీ చేసుకొని రాసుకుంటారు.
వేధింపులకు గురైంది.
కానీ చేసేటప్పుడు అయితే ఆ ప్లేస్లో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను ఆ చుట్టుపక్కల ఎక్కడ ఉండవద్దు. కానీ అక్యూజ్డ్ ఏంటంటే ఆ అమ్మాయి చెప్పే ఏం స్టేట్మెంట్ ఉందో అది వినవచ్చు. కానీ ఆ అమ్మాయి ఆ అబ్బాయిని చూడకూడదు. అంటే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో ఆ అబ్బాయిని చూడకూడదు. మళ్ళీ భరోసా సెంటర్స్లో విక్టిమ్ గర్ల్కి ఏమి సహాయం పొందాలో అన్ని రకాలుగా సహాయం చేస్తుంది.
మరి ఈ మధ్య కాలంలో ఆదిలాబాద్లో ఇలాంటి కేసులు ఏమైనా నమోదైనాయా? మీ దగ్గరికి వచ్చినాయా?
అయినాయండి. రీసెంట్గా మళ్ళీ 2 months back ఒక అంటే అబ్బాయికి అయింది. చైల్డ్ అంటే ఇద్దరు వస్తారు అక్కడ, అబ్బాయి అమ్మాయి ఇద్దరు బిలో 18 years.
ఓకే.
అబ్బాయికి ఇంకా వాళ్ళ ఒక స్కూల్లో వాళ్ళ సీనియర్స్ వల్ల అబ్బాయి బాగా లైంగికంగా వేధింపబడితే ఆ అబ్బాయిని మెడికల్ ఎగ్జామినేషన్ చేసేసి ఆ కేసు నమోదైందండి. దానివల్ల ఆదిలాబాద్లో అబ్బాయి బిలో 18 years.
ఆదిలాబాద్లోనే. అది అమ్మాయి కాదు, అబ్బాయి. లైంగిక వేధింపులు మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు.
చైల్డ్ అంటే below 18 years, either boy or girl.
అయితే బాగా భయపడి మీ దగ్గరకు వచ్చినటువంటి ఇలాంటి కేసులలో మీరు డీల్ చేసి కఠినంగా అనిపించిన కేసు ఏదైనా ఉండిందా?
అంటే ఒక రీసెంట్గా ఒక కేసు వచ్చింది. చాలా అంటే అమ్మాయి బాగా 5 years లోపు అమ్మాయి. ఆ అమ్మాయి ఏం చెప్పలేదు. అంటే ఎలా అంటే వాళ్ళ చుట్టాలే మామయ్య వాళ్ళే, వాళ్ళు వచ్చి ఆ మామయ్య చాక్లెట్ కొనిస్తాను తీసుకెళ్ళి తనను సెక్సువల్గా చేశారంటే దగ్గర మామయ్య కాదు, కొద్దిగా దూరం రిలేటివ్, అంటే రిలేషన్లోనే తీసుకెళ్ళి చాక్లెట్ కొనిస్తా అని చెప్పి ఆమెను కొద్దిగా మిస్బిహేవ్ చేశాడు. తర్వాత అమ్మాయి చెప్పలేకపోయింది. అట్లా 2-3 టైమ్స్ అయ్యేసరికి వాళ్ళ పేరెంట్స్కి డౌట్ వచ్చి ఇలా నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నేను సజెషన్ ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇస్తే మీ ప్రాబ్లం ఏం కాదు, లేకపోతే నేను వస్తానని చెప్పాను. తర్వాత వెళ్ళి రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఆఫీసర్ ఎవరైతే ఉమెన్ ఆఫీసర్ ఉన్నారో ఆ ఉమెన్ ఆఫీసర్ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని కేసు ఎఫ్ఐఆర్ చేసి చేస్తారు.
అయితే ఈ పోక్సో చట్టం ద్వారా చాలా మందికి ఇలా రక్షణ పొందొచ్చు అనే అవగాహన ఇంకా కలగలేదు.
అవును.
మరి ఇలా అవేర్నెస్ రావాలంటే ఎలాంటి కార్యక్రమాలు మీరు చేపడుతున్నారు? ఎలా తెలుస్తాయి అందరూ వచ్చి మమ్మల్ని?
అంటే కేంద్ర ప్రభుత్వము స్పెషల్ కోర్ట్స్ పెట్టిందండి. అవేర్నెస్ కాదు, తొందరగా స్పీడీ డిస్పోజల్ అవ్వడానికి, అంటే అక్యూజ్డ్కి తొందరగా పనిష్మెంట్ రావడానికి స్పెషల్ కోర్ట్స్ పెట్టింది. అందులో విక్టిమ్కి ఇంకా తొందరగా న్యాయం జరుగుతుంది, అక్యూజ్డ్ పనిష్మెంట్ వస్తుంది. కాబట్టి ఈ స్పీడీ డిస్పోజల్ కోసము స్పెషల్ కోర్ట్స్ కేంద్ర ప్రభుత్వం పెట్టారు. మళ్ళీ స్పెషల్ కోర్ట్స్ ఎలా రికార్డ్ చేస్తుందంటే పిల్లల స్టేట్మెంట్స్ ఉమెన్ జడ్జి రికార్డ్ చేయాలి. అది ఇన్ కెమెరా ప్రొసీడింగ్లోనే చేస్తారు, అంటే డైరెక్ట్ కోర్టుకు రావాల్సిన అవసరం లేదు. మళ్ళీ తర్వాత వాళ్ళు అక్యూజ్డ్ ఎవరైతే నిందితుడు ఉన్నాడో నిందితుడు అడ్వకేట్ ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే నిందితుడి తరపున ఆ అడ్వకేట్ జడ్జి గారికి చెప్పాలి, నేను ఇలా క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను అక్యూజ్డ్ తరపున అంటే, జడ్జి గారు మళ్ళీ విక్టిమ్కి అంటే విక్టిమ్ గర్ల్కి అడిగి మళ్ళీ ఆన్సర్ చెప్తారు. కానీ డైరెక్ట్ అడ్వకేట్ విక్టిమ్ గర్ల్ని అడగరాదు. మళ్ళీ ఎనీ క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి వీలు లేదు. మళ్ళీ నిందితుని తరపు న్యాయవాది కూడా అది క్రాస్ ఎగ్జామ్ చేయడానికి వీలు లేదు. చిన్నారులతోటి జడ్జి గారు కూడా సంభాషణ ఎలా ఉంటుందంటే వాళ్ళ సున్నితమైన మనసు మీద ఎలాంటి ప్రభావం లేకుండా స్నేహపూర్వకంగా మాట్లాడుతూ నిజ నిజాలను రాబడతారు జడ్జి గారు కూడా. ఒకవేళ నిజం రుజువైతే నిందితులకు కఠినంగా శిక్షలు విధించబడుతుంది. రీసెంట్గా 2019 అమెండ్మెంట్ ప్రకారము సెక్షన్ 6లో ఒక అమెండ్మెంట్ వచ్చింది. అది ఇంతకుముందు ఏంటంటే 10 years ఉండేను పనిష్మెంట్, 10 years ఉండే జైలు శిక్ష.
ఓకే.
ఇప్పుడేమో 20 yearsకి చేశారు. తర్వాత డెత్ పెనాల్టీ వేస్తున్నారు, అంటే ఉరి శిక్ష పడుతుంది. సెక్షన్ 6 ప్రకారము నిందితుడికి ఒకవేళ నేరం చేసినట్లు రుజువైతే ఉరి శిక్ష పడుతుంది. తర్వాత ఒకవేళ ఇన్ కేసు ఆ ఇన్ఫర్మేషన్ అంటే ఈ నేరం ఇది ఫాల్స్ కంప్లైంట్ అని తెలిస్తే ఎవరైతే ఫాల్స్ కంప్లైంట్ చేస్తారో వాళ్ళకి సెక్షన్ 22 ప్రకారం 1 year punishment పడుతుంది. మరి అంటే తల్లిదండ్రులు ఎవరైనా కావాలని ఇలా మనం కావాలనే వేద్దాము నింద వేద్దాం అన్నట్టు వేస్తారు కదా కొద్దిగా కోపంతో, వాళ్ళ మీద కావాలని కంప్లైంట్ చేస్తే ఒకవేళ అది నిజమే, ఆ కంప్లైంట్ నిజం, ఇది రాంగ్ కంప్లైంట్ అని నిరూపిస్తే తల్లిదండ్రుల పైన 1 year శిక్ష పడుతుంది.
ఇరికిచ్చారు. కూడా.
తర్వాత అవేర్నెస్ ఎలా ఉంది అని అంటే ఇప్పుడు కామాంధుల బారి నుంచి మనం ఎలా తప్పించుకోవాలి అని అంటే ఫస్ట్ స్కూళ్ళలో సీసీ కెమెరాలు మనం చెక్ చేసుకోవాలి. అంటే ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో ఏర్పాటు చేయాలి. మళ్ళీ ఎప్పుడు గమనిస్తూ ఉండాలి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, మీటింగ్స్కి వెళ్ళినప్పుడు. తర్వాత స్కూల్లో తీసుకెళ్ళే బస్సు డ్రైవర్స్, కండక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బిహేవియర్, వాళ్ళు ఎలా ఉంటున్నారు పిల్లలతోటి అని వాళ్ళ గురించి తెలుసుకోవాలి. తర్వాత బాయ్స్ గర్ల్స్కి వేరు వేరు టాయిలెట్స్ ఉండాలి. మళ్ళీ ఈ స్కూల్ మేనేజ్మెంట్ ఏంటంటే గుడ్ టచ్ అంటే బ్యాడ్ టచ్ అంటే ఎవరు ఎక్కడ ముట్టాలి, ఎవరు అంటే ఎలా బిహేవ్ చేయాలి అనేది వాళ్ళకి పిల్లలకు ముందే అవేర్నెస్ చేయాలి.
ఓకే.
తల్లిదండ్రులు కూడా సెల్ ఫోన్ ఇస్తున్నప్పుడు మెయిన్ ఏంటంటే cell phone problem. Cell phone ఇస్తున్నప్పుడు ఆ సెల్ ఫోన్లో వాళ్ళు ఏం చూస్తున్నారు, మంచివి చూస్తున్నారా చెడు చూస్తున్నారా మధ్య మధ్యలో గమనిస్తుండాలి. తర్వాత పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలతో ఎంత స్నేహపూర్వకంగా ఉంటే వాళ్ళు అంత ఫ్రీడమ్గా ఉంటారు. వాళ్ళు కూడా ఈ గుడ్ టచ్ ఏంటి, ఎవరితోటి ఎలా ఉండాలి, ఎవరు ఎక్కడ ముడుతున్నారు అని పేరెంట్స్ పిల్లలు అలా ఎవరైనా ముట్టినప్పుడు పిల్లలని చెప్పాలి, ఇలా నీకు ఎవరైనా ఇలా చేస్తే నాకు చెప్పు, ఇలా ఎవరైనా నీతో మిస్‌బిహేవ్ చేస్తే నాకు చెప్పాలని మంచి ఫ్రీగా చెప్పాలి.
పిల్లలు.
కానీ వాళ్ళను గట్టిగా బెదిరిస్తే వాళ్ళు మా మమ్మీ ఏమంటుందో మా డాడీ ఏమంటాడో అని భయంతో వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పలేకపోతున్నారు, చెప్పరు కూడా.
అవును.
అలాంటిది వాళ్ళు ఇంకా ఫ్రీగానే ఉండాలి తల్లిదండ్రులు. అలా ఫ్రీగా ఉండడం వల్ల పిల్లలు ఇంకా మా అమ్మ ఏమన్నది ఈ విషయం చెప్తే నేను జాగ్రత్తగా అంటే ఫ్రీగానే ఉంటుందని వాళ్ళకి ఇంకా కొంచెం భయం లేకుండా ఏదైనా చెప్పగలుగుతారు.
ఓపెన్ అయ్యి వాళ్ళకి వచ్చిన సమస్యలన్నింటినీ తల్లిదండ్రులతో చెప్పుకోగలుగుతారు.
ఓపెన్ చెప్పగలుగుతారు. అవును.
సో ఈ అవేర్నెస్ కార్యక్రమాలు ఎక్కువగా స్కూళ్ళలో చేస్తుంటారా మీరు?
చేస్తుంటాము. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా సఖీ సెంటర్, భరోసా సెంటర్స్ వాళ్ళు ఇంకా అవేర్నెస్ ఇస్తున్నారు. ఎవరైతే విక్టిమ్ గర్ల్ ఉందో, ఎవరైతే బాధితులు వాళ్ళది నేమ్ అనేది డిస్క్లోజ్ బయట ఎప్పుడు కావద్దు. అంటే వాళ్ళు ఒకవేళ సెక్సువల్గా రేప్కు గురైనా, లేకపోతే వాళ్ళ ఫోటో నగ్నంగా ఫోటోస్ ఏమన్నా ఉన్నా అవేమీ పేపర్స్ మీడియాలో బయట డిస్క్లోజ్ చేయరాదు. వాళ్ళు డిస్క్లోజ్ చేస్తే వాళ్ళకు పనిష్మెంట్ వస్తుంది.
అయితే ఈ లైంగిక వేధింపుల నుంచి చిన్న పిల్లగాళ్ళకి, ముఖ్యంగా ఆడపిల్లలకి రక్షించే చట్టం పోక్సో చట్టం ద్వారా వాళ్ళకి సరి అయిన అవగాహన కల్పించినట్లయితే ఇలాంటివి రాకుండా చూసుకోగలిగిన వాళ్ళం అవుతాము.
అవును. మళ్ళీ ఇంకా విక్టిమ్ గర్ల్ ఏంటంటే మేడం, విక్టిమ్ ఎవరైతే బాధిత గర్ల్ ఉంటారో ఆ గర్ల్కి కాంపెన్సేషన్ ఇంకా వస్తుంది. ఎక్కడి నుండి అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుండి వస్తుంది. తర్వాత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నుండి ఇంకా కాంపెన్సేషన్ ఇస్తారు. అంటే తను తర్వాత నెక్స్ట్ ఏం చేయలేకపోతుంది కదా మేడం, మెంటల్గా బాగా డిస్టర్బ్ అయ్యి ఉంటుంది కదా, డిస్టర్బ్ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళకు స్టేట్ గవర్నమెంట్ కాంపెన్సేషన్ ఇంకా ఇస్తుంది.
అవును. చాలా మంచి విషయాలు చెప్పిండ్రు మేడం ఈ పోక్సో చట్టం గురించి. ధన్యవాదాలు.
Thank you madam.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.